తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా రోడ్లు ఎక్కడికక్కడే జలమయమైపోయాయి. ఇక ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావానికి పెద్ద సంఖ్యలో రైళ్లు కూడా రద్దవుతున్నాయి. నాందేడ్ అలాగే సంబల్పూర్ వెళ్లే నాగావళి ఎక్స్ప్రెస్ తో పాటుగా మరికొన్ని రైళ్లు కూడా చాలా ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. తాజాగా గోదావరి ఎక్స్ప్రెస్ సహా మొత్తం పంతొమ్మిది రైళ్లను రద్దు చేస్తున్నట్లుగా దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఈ ఆదివారం సర్వీసులు అందించబోతున్న హైదరాబాద్ విశాఖ అలాగే హైదరాబాద్ విశాఖ హైదరాబాద్ గోదావరి ఎక్స్ప్రెస్ తో పాటుగా మొత్తం పంతొమ్మిది రైళ్లను రద్దు చేస్తూ తాజాగా ఒక బులెటిన్ విడుదల చేసింది సౌత్ సెంట్రల్ రైల్వే. భారీ వర్షాలకి పట్టాలపై వరద నీరు చేరడంతో పదిహేను రైళ్లని దారి మళ్లిస్తున్నట్లుగా పేర్కొంది. మరోవైపు సికింద్రాబాద్ భువనేశ్వర్ మధ్య సర్వీసులు అందించే విశాఖ ఎక్స్ప్రెస్ రైలు రెండు గంటలు ఆలస్యంగా బయలుదేరుతోంది. ఈ సాయంత్రం నాలుగు యాభైకి సికింద్రాబాద్ లో బయలుదేరాల్సిన ఈ రైలుని సాయంత్రం ఆరు యాభైకి అంటే రెండు గంటలు లేటుగా రీస్కెడ్యూల్ చేశారు అధికారులు. సో రైళ్ల రాకపోకల్లో ఆలస్యాలున్న కారణంగా మిగతా రైళ్లు కూడా కాస్త ఆలస్యంగా నడిచే అవకాశం కనిపిస్తోంది. భారీ వర్షాలతో విజయవాడ సమీపంలోని రాయనపాడు రైల్వే స్టేషన్ పూర్తిగా నీట మునిగిపోయింది. భారీ వరదతో తమిళనాడు ఎక్స్ప్రెస్ ని నిలిపేశారు అధికారులు. వరద ఉధృతి తగ్గకపోవడంతో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికులందరినీ కూడా విజయవాడ తరలించేందుకు ప్రస్తుతం ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు రైల్వే అధికారులు. అయితే స్టేషన్ వరకు బస్సులు వెళ్లే పరిస్థితి కూడా లేకపోవడంతో ట్రాక్టర్లు, జేసీబీలతో ఆ ప్రయాణికులందరినీ కూడా తరలిస్తున్నారు. అక్కడి నుంచి ప్రత్యేక బస్సులో తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. భారీ వర్షాలకు రైళ్ల రాకపోకలపై తీవ్ర అంతరాయం కలుగుతోంది. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో పలు రైళ్లు రద్దు కాగా కొన్ని రైళ్లను దారి మళ్లించారు. విజయవాడ డివిజన్ పరిధిలో సుమారు ముప్పై రైళ్లు రద్దు చేశారు. విజయవాడ కాజీపేట మార్గంలో ఇరవై నాలుగు రైళ్లు నిలిపేశారు. వరంగల్ జిల్లా కేసముద్రం దగ్గర రైల్వే ట్రాక్ దెబ్బతింది. వరద ఉధృతికి రైల్వే సిగ్నల్ పోల్స్ విరిగి పడిపోయాయి. మహబూబాబాద్ లో పలు రైళ్లు నిలిచిపోయాయి. వరంగల్ ఖమ్మం మధ్య కూడా రైళ్ల రాకపోకలకి అంతరాయం కలుగుతోంది.